హాయ్ అండి, hello, welcome back to our channel Andhra Pilla Radha Vlogs. Shaurya present UKG అండి. యూకేజీలో అండ్ ఎల్కేజీలో కూడా కలిపి మెడల్స్ వచ్చినాయి. ఆ మెడల్స్ అన్నీ కూడా ఒక చోట గ్యాదర్ చేసి సో వీడియో అయితే షేర్ చేస్తున్నానండి మీ అందరికీ కూడా. సో శౌర్యకి వచ్చేసి వాళ్ళ డాడీ వేస్తున్నారు, వీడియో తీస్తున్నానని. సంతు వచ్చేసి చాలా ఏడుస్తున్నాడండి, వాడికి కూడా కావాలంట. మనప్పుడు ఇవన్నీ లేవండి, మెడల్స్ ఇవన్నీ ఏమీ లేవండి. సో మా స్కూల్ గొప్పతనం ఏంటంటే పిల్లలకి ఏదో ఒకటి విధంగా కాంప్లిమెంట్స్ ఇలా ఇస్తూ ఉంటే కనుక వాళ్ళు ఇంకా స్టడీ బాగుంటుందని చెప్పేసి సో ఎల్కేజీ యూకేజీ నుండే ఇలా మెడల్స్ ఇవ్వడం నుండి స్టార్ట్ చేశారండి. సో శౌర్యకైతే మెడల్స్ వచ్చినాయి, చాలా హ్యాపీగా అనిపించింది. సో ఫ్యూచర్లో తను చూసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి కూడా తీసాను వీడియో. ఇంకా మా అప్పుడు ఇవన్నీ ఏమీ లేవండి, సారీ మా అప్పుడు కాదు, మనప్పుడు ఇవన్నీ ఏమీ లేవు కదండి. సో అవి ఇవ్వడం వల్ల ఏంటంటే ఇంకా పోటాపోటీగా పిల్లలైతే స్టడీ బాగుంటుందండి. అండ్ మాతృభాష దినోత్సవంకి కూడా పిల్లలిద్దరిని రామరాజు డ్రెస్లో అయితే రెడీ చేశాను. ఆ క్లిప్ కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సో ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much for watching. Take care, bye.